ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. చాలామంది ఎన్నో రకాలుగా ధ్యానం చేస్తూనే ఉంటారు ఏదో ఒక సందర్భంలో. మంత్ర జపమని, తంత్ర జపమని, యంత్ర జపమని, రూపజపమని, అరూప జపమని, ఆకారమని, నిరాకారమని, ఈ విధంగా మనస్సుకి ఒక ఆలంబన కలిగించటానికి చేసే ప్రయత్నమే ధ్యానము. ఇందులో meditator, meditation, object of meditation ఉండి తీరుతుంది. ఇవన్నీ మనస్సు చేసే కొన్ని విన్యాసాలు మాత్రమే. ఈ సందర్భంలో ఒకరు అడుగుతున్నారు రమణ మహర్షులు వారిని, ధ్యానం ఏ విధంగా అభ్యసించాలి అని. దానికి మహర్షుల వారు, నీవు అసలు ఎందుకు ధ్యానం చేయాలి, ఎందుకు అభ్యసించాలి? నిజానికి యథార్థంగా ఆత్మనిష్టయే ధ్యానం కదా, అది మింగుడు పడదు. కానీ ఇప్పుడు నీవు మనస్సుతో ఎన్నో ఆలోచనలతోటి నిండి ఉంది కదా, ఈ ఆలోచనలని తరిమివేయటానికి నీవు చేసే ప్రయత్నమే ధ్యానం. మరి ఒకదాని మీద మనస్సు పెట్టినప్పుడు మిగిలిన ఆలోచనలు రావు కదా. మనస్సుకు ఒక ప్రత్యేకత ఉంది. అది ఒక విషయాన్ని పట్టుకుంటే రెండో దాన్ని రానివ్వద్దు. దాన్నే మనం ఏకాగ్రత అంటాం. ఒకే సందర్భంలో ఒకే సమయంలో రెండు మూడు విషయాలను పట్టుకోలేదు అది. నీ దృష్టి ఒక దాని మీద ఉన్నప్పుడు పక్కన ఏముందో కూడా నీకు కనపడదు. కారణం, ఏకాగ్రతతో ఒక విషయాన్ని మనస్సుకి ఇచ్చినప్పుడు అది మాత్రమే ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక ఏనుగు తొండం రెస్ట్లెస్గా ఊపుతూ ఉంటుంది, నిశ్చలంగా ఉండదు. ఎప్పుడైతే నీవు ఆ ఏనుగు తొండానికి ఒక వస్తువుని అందించావో, ఒక కర్ర ముక్క కావచ్చు, లేకపోతే రాడ్ కావచ్చు, ఒక వస్తువు, అది ఇచ్చినప్పుడు ఏం చేస్తుంది? వస్తువును పట్టుకుంటుంది, తొండం ఊపటం ఆపేస్తుంది. Is it not? అదేవిధంగా నీవు మనస్సుకి ఒక ఆలంబన కలిగించినప్పుడు, ఒకదాన్ని ధ్యానించినప్పుడు, ఒకదాన్ని పట్టుకున్నప్పుడు మిగిలిన ఆలోచనల వైపుకి పరిగెత్తటం ఆగిపోతుంది. కాబట్టి నీవు యత్నము చేయటమే ధ్యానము. నిజానికి ఇందాక చెప్పినట్లు ఆత్మనిష్టయే నిజమైన ధ్యాన స్వరూపము. ఎందుకని? అది ఆ జపం చేస్తూ ఉంది. ఆత్మ నేను ఉన్నాను, నేను ఉన్నాను, అహమహమితి స్ఫురతి, స్ఫురణ రూపేణ నేను ఉన్నానని జపము కాని జపం చేస్తూ ఉన్నది. నిజానికి నీవు చేసే ఈ జపం అది ఒక అవరోధం. నీ ప్రయత్నము కూడా అవరోధమే, నీ ఆలోచన కూడా అవరోధమే. కారణం, నీ దృష్టి బాహ్య విషయముల మీద, ఇంద్రియ వ్యాపారముల మీద, కోరికల వెంట, బంధం వెంట, రాగద్వేషముల వెంట పరిగెడుతూ ఉంది. కాబట్టి నీవు ఏ విధంగా అయితే ఉండట్టు ఉండాలో ఉన్నావు ఆల్రెడీ, అట్లా ఉండటమే శ్రేయస్కరము. అది నీ లక్ష్యము. నీవు నీవుగా ఉండుటే లక్ష్యము. ఏదో పట్టుకుని ధ్యానం చేయటం కాదు. ఇందాక చెప్పినట్లు ధ్యానం అనేది అదిగో ఏనుగు తొండానికి అందించినట్టుగా ఉంటుంది. నిజానికి ఆ త్రిపుటి కూడా పూర్తిగా అంతరించిపోవాలి. ఆ ధ్యేయ వస్తువులో నీవు పూర్తిగా నష్టమైపోవాలి. త్రిపుటి ఏకం కావాలి. మిగిలి ప్రకాశించేది నీ సహజత్వమే అని అనుగ్రహం చేత నీవు గ్రహిస్తావు. అనుగ్రహం అంటేనే ఆత్మ. నువ్వు అనుకోవచ్చు, మీరు చెప్పేది బాగానే ఉంది, ఎంతైనా తలుపులు వస్తూనే ఉంటాయి, నువ్వు చేసే యత్నము వాటిని తొలగించటానికేనా అని అడుగుతున్నారు. అవును, నీవు చేసే ప్రతి ప్రయత్నము అన్య చింతన రాకుండా, మిగిలిన ఆలోచనలు చోటు చేసుకోకుండా ధ్యానం ఒకే తలుపు పైన కనుక మిగతా తలుపులన్నీ పూర్తిగా నిరాకరించబడతాయి, వాటిని స్వీకరించదు. అందువల్ల ధ్యాన ఫలమేమిటి? నిషేధాత్మకమే. దీన్నే మహర్షుల వారు to the expulsion of other thoughts you are holding a single thought. దాని ప్రయోజనం అంతవరకు. దీనివల్ల నీకు నీ సహజత్వం ప్రకాశించదు. కారణం, అహంకారము వృత్తిరాహిత్యం కాలేదు, వృత్తులతో ఉన్నది, ధ్యానధారణ సమాధి క్రియలతో ఉన్నది, ఆలంబనతో కూడుకుని ఉన్నది. ఇంకో మాట కూడా అడుగుతున్నారు ఈ సందర్భంలో, ఆత్మ సంస్థం మనకృత్వ అంటారే, ఆత్మని ఆలోచించడం ఏమిటి? దానికి మహర్షుల వారు ధ్యానించవలన్న కోరిక అసలు నీకు ఎందుకు కలిగిందో విచారించు. నీవు ధ్యానింపదలిచావు కనుక ఆత్మ సంస్థం మనకృత్వ అన్నారు. ధ్యానించకే ఉండి పోరాదు, ఊరక ఉండరాదు. ఒకరు అడుగుతారు, నన్ను ధ్యానం చేయమంటారు, ఎందుకు చెయ్యాలి, నేను దేనికోసం చెయ్యాలి అంటే నా దగ్గర సమాధానం లేదు కదా అని కూడా మహర్షులు వారు చెప్పడం జరిగింది. కాబట్టి ధ్యానించకుండా, మనస్సులో సంకల్పాలు లేకుండా, దేనిని స్మరించకుండా నీవు ఎందుకు ఉండవు? నీవు నీవుగా ఉండటం తేలికే కదా. నిన్నేమన్నా కష్టపెట్టారా? ఈ పని చేయమన్నారా, ఆ పని చేయమన్నారా, యజ్ఞయాగాలు చేయమన్నారా, దేన్నన్నా పఠించమన్నారా? లేదే.
కనుక నీవు మనస్సు అంటే ఏంటో విచారించు. ఈ తలపులన్నీ నిర్మూలమైనప్పుడు మిగిలి ప్రకాశించేది ఆత్మ కాక మరేమిటి? నీకు తెలిసినా తెలియకపోయినా ఉన్నది ఆత్మస్థితి మాత్రమే. లేనిది ఇదిగో ఈ మాయాజీవుడు, మాయా జగత్తు, మాయా సంసారము, మాయా సృష్టి, మాయా బంధాలు, మాయా మోక్షాలు, మాయా కార్యక్రమాలు. మాయా అంటే స్వయం ప్రకాశం లేదు. ఇదిగో సర్పరజ్జు భయభ్రాంతిలో పాము కనపడ్డట్టుగా ఇక్కడ జీవుడికి జగత్తు కనపడుతుంది, దేహాదులు కనపడతాయి, ఇతరులు కనపడతారు స్వప్నంలో కనిపించినట్టు. కనిపించిన ఊరుకుంటున్నావా? వాళ్ళతో బంధాలు పెంచుకుంటున్నావు. బంధాలు పెంచుకుని నా భార్య, నా పిల్లలు, నా తల్లిదండ్రులు, నా వాళ్ళు, నా వాళ్ళు అంటూ బయలుదేరుతున్నావు కదా. నీవు దేహము కాదు, వాళ్ళు దేహం కాదు. నీవు ఏదై ఉన్నావో వారు అదే ఉన్నారు. కాబట్టి అన్యత్వానికి తావు ఇవ్వకుండా చింతావిహీనంగా ఎప్పుడైతే నీ మనస్సులో ఏ ఆలోచన తల ఎత్తదో, నీకు వద్దన్న అనుగ్రహము చేత నేను ఉన్నానన్న ఎరుక మాత్రమే నీ స్వరూపంగా, నీ సహజత్వంగా, నీ ఎరుకగా, నీ ఉనికిగా అది ప్రకాశిస్తుంది. ఈ సందర్భంలో ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో నాయన. అహంకారాన్ని అట్టిపెట్టి ప్రకాశించదు, దాన్ని మట్టుపెట్టి ప్రకాశిస్తుంది. అయినా నీకేమి ఇబ్బంది ఉండదు. ఇంతకు ముందు నీవు ఆత్మవే. అంటే దేహాత్మబుద్ధి ఉన్నప్పుడు ఆత్మవే, దేహాత్మబుద్ధి లేకపోయినా ఆత్మవే. నీ సహజత్వము ఆత్మస్వరూపమేనని ఆత్మగా నీకే తెలుస్తుంది. అంతవరకు దేనికి? నువ్వు కాసేపు నిద్రపోతావు కదా. దేహం సంగతి నీకేమైనా తెలుసునా? దేహము, సంసారము, జగత్తు లేకపోయినా, వాటితో సంబంధాలు తెగిపోయినా నీవు మరి హాయిగా నిద్రిస్తున్నావా లేదా? నిద్రలో ఉన్నది నీ సహజత్వమని గుర్తించు.
కానీ ఆ నిద్రాస్థితి ఇప్పుడు కూడా ఉందే, నీతోనే ఉన్నది. నేను ఉన్నానన్న ఎరుక ఏదీ కొత్తగా రాదు నీకు. కనుక నీ సహజత్వమే ధ్యానస్థితి. అదే ఇందాక చెప్పినటువంటి మహర్షుల వాక్కులు. ఆత్మ అజపం చేస్తూ ఉన్నది, జపము కాని జపము. నే ఉన్నాను, నే ఉన్నాను, అహమహమితి స్మరతి. స్మరణమయంగా, అనంతంగా, ఘనాతి ఘనంగా, సూక్ష్మాతి సూక్ష్మంగా నీ సహజత్వము అక్కడ ప్రకాశిస్తూనే ఉంది నాయన. అక్కడ అంటే ఏదో కొత్తగా వస్తుందనుకోబాకు. ఇప్పుడు కూడా అటువంటి సత్యం మీద నీవు నామరూపాత్మకము ఆపాదించగా ఏర్పడిందే ఈ జగత్తు. ఆత్మ లేకుండా జీవుడు లేడు, ఆత్మ లేకుండా జగత్తు లేదు. సర్వం కల్విదం బ్రహ్మ, ఉన్నదే బ్రహ్మము. మాయ అనేది ఆత్మని విడిచి ఉండదు. కృష్ణ పరమాత్మ గీతలో ఇదే విషయం చెప్పాడుగా అర్జునుడితో కూడా, నన్ను శరణు చొచ్చిన వారికి ఈ మాయ ఏం చెయ్యదని. నన్ను అంటే ఆత్మని, నన్ను అంటే అహంస్మరణని, నన్ను అంటే ఉన్న సత్యాన్ని, ఉన్న నీ ధర్మాన్ని నీవు నీవుగా నిలిచినప్పుడు సంసారం ఏం చేస్తుంది, జగత్తు ఏం చేస్తుంది నిన్ను? నీ భావనలకి అవకాశం లేదు. అదే మహర్షి కూడా చెప్పింది, భావశూన్య సద్భావ సుస్థితి అంటూ. ముందు తీవ్ర వైరాగ్యముతో భావశూన్య స్థితికి రా, ఆ తర్వాత ఏమవుతుందో నీకే తెలుస్తుంది. నిజానికి ఆలోచన లేని మనస్సే ఆత్మ. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ఆత్మ వేరు మనస్సు వేరు, అలా ఉండదు. ఉన్నది ఒకటి శాశ్వతంగా ఉంటుంది, అది పరిణామశీలత కలిగి ఉండదు. మరి ఇక్కడ దేహం పుడుతూ పెరుగుతూ నశిస్తూ ఉంది. అంతవరకు దేనికి? దేహస్మరణ లేకపోయినా నిద్రలో ఉన్నావుగా, దాని అర్థం ఏంటి? నిద్రాస్థితి అజ్ఞానం కాదు, నీ సహజ స్థితి, జ్ఞానమయ స్థితి.
ఉన్నది అది మాత్రమే, లేనిది సృష్టి, లేనిది జనన మరణాలు, లేనిది అవస్థాత్రయములు, లేనిది ద్వైత జ్ఞానము, లేనిది జీవుడు జగత్తు ఈశ్వర భావనలు. లేనిది లేనిది అంటే అర్థం ఉనికి లేనిది. అదిగో సర్పరచ్చు భయభ్రాంతిలో పాము లాంటిది ఈ జీవభావన. ఇది అర్థం చేసుకుంటే చాలు. మౌనమే నీ సహజత్వము.